Mana Telugu Peddalu. రచన డాక్టర్ Malladi Krishnanand. చదివిన వారు శ్రీ రొక్కం కామేశ్వరరావు.
ఇవాళ శ్రీ విశ్వనాథ సత్యనారాయణ గారి గురించి తెలుసుకుందాం. తెలుగువారు గర్వించదగ్గ సాహిత్యమూర్తుల్లో శ్రీ విశ్వనాథ సత్యనారాయణ ప్రముఖులు. ఆయన తెలుగును, తెలుగుతనాన్ని ప్రేమించారు, భారతీయతను ఆరాధించారు. తెలుగు భాషను, సాహిత్యాన్ని తమ రచనల ద్వారా ప్రభావితం చేశారు. శ్రీ విశ్వనాథ సత్యనారాయణ 1895 సెప్టెంబర్ 10న కృష్ణా జిల్లాలోని నందమూరు గ్రామంలో జన్మించారు. 20వ శతాబ్దిలో తెలుగు సాహిత్యాన్ని సుసంపన్నం చేసిన ప్రముఖుల్లో శ్రీ విశ్వనాథ సత్యనారాయణ గారి స్థానం ప్రత్యేకమైంది. ఆయన కావ్యాలు రాశారు. కథలు, నవలలు, నాటకాలు, విమర్శలు, అనువాదాలు, వ్యాసాలు, కవితలు, పీఠికలు ఇలా ఎన్నో రచించారు. ప్రతి రచనలో ఆయన తనదంటూ ఒక ప్రత్యేకతను నిలుపుకున్నారు. 1920 నాటికే ప్రముఖ కవిగా తెలుగునాట సుస్థిర స్థానం ఏర్పరచుకున్నారాయన. తిరుపతి వెంకట కవుల వద్ద శిష్యర్కం చేశారు. తాను శిష్యుడినైనందువల్లే తిరుపతి వెంకట కవులకు గొప్ప ఖ్యాతి వచ్చిందనగలిగారాయన. అది ఆయన ఆత్మవిశ్వాసం. శ్రీ విశ్వనాథ 1916లో రాసిన ఆంధ్ర పౌరుషం ఆంధ్రుల ఆత్మగౌరవాన్ని చాటి చెప్పారు. 25 కావ్యాలు, 15 నాటకాలు, 88 నవలలు, 9 విమర్శనా గ్రంథాలు, ఎన్నో కథలు, దాదాపు 200 ఖండికలు, 100కు పైగా పీఠికలు ఆయన రాశారు. తెలుగులోనూ ఆంగ్లంలోనూ వ్యాసాలు రాశారు. సంస్కృతంలో 8 రచనలు చేశారు. రేడియో కోసం నాటికలు, ప్రసంగాలు రూపొందించారు. ఆయన రచనలు చాలా భాషల్లోకి అనువదించారు. ఆధునిక ఆంధ్ర రచయితల్లో విశ్వనాథ సాహిత్యం మీద జరిగినంత పరిశీలన ఇంకా ఎవ్వరి రచనల మీద జరగలేదని చెప్పవచ్చు. తెలుగు భాషన్నా తెలుగుతనమన్నా ఆయనకు చాలా అభిమానం. ఆయన మొదటి రచనలో ప్రధానమైనది ఆంధ్ర పౌరుషం. ఆంధ్ర ప్రశస్తి ఆయనకు తెలుగుతనం మీద ఉన్న అభిమానాన్ని తెలియజేస్తాయి. జాతీయ భావం తీవ్రంగా ఉండటానికి ఆరోగ్యకరంగా ఉండే ప్రాంతీయ భావం కూడా ఎంతో కొంత అవసరమని ఆయన అనేవారు. విశ్వనాథ శిల్పం కాని సాహిత్యం కాని జాతీయమై ఉండాలనేవారు, విజాతీయమై ఉండరాదనేవారు. సముద్రంపై ఎంత ఎగిరినా పక్షి రాత్రికలా గూటికి చేరుతుందో అదేవిధంగా మన జాతీయత సంప్రదాయాలను కాపాడుకోవాలని ఆయన అభిప్రాయపడేవారు. ఆయన రచనలు ఒకసారి పరిశీలిస్తే అవి ఆంధ్ర ప్రాంతానికే పరిమితం కాలేదని తెలుస్తాయి. ఆయనకు గొప్ప పేరు తెచ్చిన ఏకవీర నవల తమిళనాడులోని మధురై ప్రాంతాలకు సంబంధించినది. ఈ నవలను పుట్టపతి నారాయణాచార్యులు గారు మలయాళంలోకి, శ్రీ అంబడపూడి హనుమయ్య గారు హిందీలోకి అనువదించారు. శ్రీ విశ్వనాథ వ్యవహారికంలో రాసిన కోకిలమ్మ పెళ్లి, కిన్నెరసాని పాటలు యువతరాన్ని ఉర్రూతలూగించాయి. సాంఘిక నవలైనా చారిత్రక నవల్లోనైనా ఆయన భారతీయ సాంప్రదాయ వైభవాన్ని చాటి చెప్పే ప్రయత్నం చేశారు. వేయి పడగలు ఆయన రాసిన గొప్ప నవలలో ఒకటి. మాజీ ప్రధాని శ్రీ పివి నరసింహరావు గారు ఈ నవలను సహస్ర ఫండ్ పేరిట హిందీలోకి అనువదించారు.
భారతీయ సంస్కృతి విశేషాలతో పాటు మధ్యతరగతి కుటుంబాల జీవనం ఈ నవలలో ప్రతిబింబిస్తుంది. అలాగే ఆయన 3 దశాబ్దాలు పరిశ్రమించి రాసిన శ్రీమద్ రామాయణ కల్పవృక్షం ఆయన రాసిన అనేక కావ్యాల్లోకెల్లా ఘనమైంది. ఎందరో కవులు ఎంతో రమ్యంగా రామాయణం రాసినా తనకు వ్యక్తిగతంగా రామాయణ కల్పవృక్ష రచన ఎంతో తృప్తినిచ్చిందన్నారాయన. విశ్వనాథ వారిది విలక్షణమైన స్వభావం. తన అభిప్రాయాలను, ఇష్టాయిష్టాలను తరచూ నిక్కచ్చిగా తెలపడం ఆయనకు అలవాటు. ఇలాంటి సందర్భాల్లోనే ఆయన వివాదాస్పదుడైనాడు. దీంతో తనకంటూ కొందరు అభిమానులు, వ్యతిరేకులు ఏర్పడ్డారు. శ్రీ విశ్వనాథ ఎన్నో సన్మానాలు, పురస్కారాలు అందుకున్నారు. గుడివాడలో గజారోహణ సన్మానం, కేంద్ర రాష్ట్ర సాహిత్య అకాడమీల అవార్డులు అందుకున్నారు. రాష్ట్ర సాహిత్య అకాడమీకి ఉపాధ్యక్షులుగా వ్యవహరించారు. అంతేకాదు, 1970లో జ్ఞానపీఠ పురస్కారం అందుకున్న తొలి ఆంధ్రుడు శ్రీ విశ్వనాథ. ఆంధ్ర యూనివర్సిటీ కళాప్రపూర్ణ, శ్రీ వెంకటేశ్వర విశ్వవిద్యాలయం గౌరవ డాక్టరేట్ పట్టాలతో సన్మానించాయి. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఆయన్ను ఆస్థాన కవిగా నియమించి శాసనమండలి సభ్యత్వం కూడా ఇచ్చింది. భారత ప్రభుత్వం పద్మభూషణ్ పురస్కారాన్ని బహుకరించింది. ఎన్నో పదవులు, పురస్కారాలు అందుకున్నా ఆ పదవులకు, బిరుదులకు వన్నె తెచ్చారు శ్రీ విశ్వనాథ సత్యనారాయణ. విశ్వకవి రవీంద్రుని రచనల మాదిరి విశ్వనాథ వారి రచనలు కొన్నిటినైనా ఆంగ్లంలోకి తర్జుమా చేసుకోగలిగి ఉంటే శ్రీ విశ్వనాథ కూడా అంతర్జాతీయ ఖ్యాతి లభించి ఉండేదని ఆయన అభిమానులు అభిప్రాయపడతారు. అయితే విశ్వనాథ వారి రచనలు విశ్లేషించగల విమర్శకులకు ఆయన తాత్విక స్థాయిని అందుకునే స్థాయి, శక్తి కూడా ఉండాలంటారు. లేని పక్షంలో అది సాధ్యం కాదని వారంటారు. ఇది నిజమే. ఆంగ్ల సాహిత్యంపై ఎంతో గౌరవం ఉన్న విశ్వనాథకు షేక్స్పియర్, మిల్టన్, కీట్స్ కవిత్వాలను ఆసాంతం పరిశీలించారాయన. అయితే ఆంగ్లేయుల సంస్కృతి, ఆచారాలు ఆయనకు గిట్టవన్న ప్రచారం అధికంగా ఉండేది. ప్రాచీన విధానాలు, ఆచారాలకు కట్టుబడ్డ వ్యక్తిత్వం ఆయనది. ఆయన జీవితంలో చాలా కాలం విజయవాడ నగరంలోనే గడిపారు. ఆయన జీవితంతోనూ ఆయన రచనా వ్యాసంగంతోనూ సన్నిహితమైన సంబంధం ఉన్న ఆ నగరంలో ఆయన 1976 అక్టోబర్ 18న తుదిశ్వాస వదిలారు. ఆయన శతజయంతి ఉత్సవాల సందర్భంగా ఆయన కీర్తిని గుర్తు చేసే విధంగా శ్రీ విశ్వనాథ వారి శిలా విగ్రహాన్ని అప్పటి రాష్ట్రపతి డాక్టర్ శంకర్ దయాళ్ శర్మ విజయవాడలో ఆవిష్కరించారు. కిన్నెరసాని పాటలు, ఏకవీర, మాబాబు, రామాయణ కల్పవృక్షం, కోకిలమ్మ పెళ్లి, భ్రమర గీతాలు, వేయి పడగలు వంటి రచనల ద్వారా విశ్వనాథ తెలుగువారికి ఎప్పుడూ దగ్గరగానే ఉంటారు. ఆయన రాసిన రచనలన్నీ కలిపితే 1,00,000 పుటలు దాటవచ్చు. భారత జాతి గౌరవించిన, ప్రేమించిన మంచి భారతీయుడిగా, మంచి భారతీయ రచయితగా విశ్వనాథ సత్యనారాయణ ఆదర్శప్రాయులు. మహాకవి శ్రీశ్రీ విశ్వనాథను మాట్లాడే వెన్నుముక అని అభివర్ణించేవారు. ఈ మాటలు విశ్వనాథ ధైర్య సాహసాలను ఇనుమడింపజేస్తాయి. మహారచయిత, సాహిత్యమూర్తి, విద్వత్కవి విశ్వనాథకు తెలుగువారందరూ ఎంతో రుణపడి ఉంటారంటే అతిశయోక్తి కాదు.